వద్దు, మత్తు వద్దు.
టికెటే కొనలేరు కదా, ఏడికంచి లాటరీ తగులుతుంది? తలగది. ఎవడు పడితే వాడు నీకు 25 లక్షలు ఎందుకు ఇస్తాడు? మనం పొద్దంతా కష్టపడి పని చేస్తే మనకు 500, 600 రూపాయలు వస్తలేదు కైకిలి. అట్లాంటిది బుక్యాకి ఫోన్ చేసి నేను నీకు 25 లక్షలు ఇస్తా అంటే ఎవరు ఇస్తారు? ఇవ్వరు. సో అట్లాంటి అన్ని అబద్ధాలు, మోసాలు అవి నమ్మద్దు, అవునా? తర్వాత ఇంకొన్ని ఏం చేస్తారంటే వీడియో కాల్ చేస్తారు. వీడియో కాల్ చేసి మాట్లాడతారు. వీడియో కాల్ చేస్తే ఇట్లాంటివి యూజ్ చేసి వీటితోటి వేరే వాళ్ళను దొంగిలించుకోవడం. ఇప్పుడు దొంగతనం జరుగుతుంది. దొంగ వచ్చి దొంగతనం చేసుకొని పోతాడు. మన ఇంట్లో ఏవైతే దాచిపెట్టుకున్నామో ఆ సామానే తీసుకొని పోతాడు. కానీ బ్యాంకులో ఉన్నాయి కూడా ఇటు దొంగతనం చేస్తుండు. ఎవరు? సైబర్ నేరం చేస్తారు. అది ఎట్లా జరుగుతుంది సైబర్ నేరం అంటే, మనకు ఒక ఫోన్ కాల్ వస్తుంది, నీకు 25 లక్షలు లోన్ వచ్చింది, నీకు ఫ్రీగా వచ్చింది గిఫ్ట్, నీకు లాటరీ తగిలింది, నీ ఫోన్ నంబర్ లాటరీకి సెలెక్ట్ అయింది, నువ్వు ఒక్క 1500 కట్టివంటే ఈ అకౌంట్ నీ డబ్బులు నీ అకౌంట్లో జమ అవుతాయి, నువ్వు అకౌంట్ నెంబర్ చెప్పు, నీ ఆధార్ కార్డు చెప్పు, నీ ఫోటో పంపియు, అన్నీ మ్యాచ్ అయితే నేను నీకు పంపిస్తాను అంటాడు. అబ్బా నాకు 25 లక్షలు వచ్చినాయట, ఇక 1500 ఏమున్నది ఇచ్చేద్దాం అని మొత్తం ఆధార్ కార్డు ఇస్తారు, బ్యాంక్ అకౌంట్ ఇస్తారు, ఓటీపీ చెప్పమంటే ఓటీపీ చెప్తారు, అన్నీ చెప్తారు. లాస్ట్కి అయితే మన అకౌంట్లో ఏవైతే రైతు బంధులు వచ్చినాయో, రైతు భరోసాలు వచ్చినాయో, ఏవైతే డబ్బులు ఉన్నాయో అవన్నీ ఖాళీ అయిపోతాయి. సో అట్లాంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి ఎవరు పడితే వాళ్ళు బ్యాంక్ అకౌంట్ ఇయ్యు అంటే, ఓటీపీ ఇయ్యు అంటే
ఇంకే ఇంకే.
గేమ్స్ ఆడిండు. గేమ్స్ ఆడి దాంట్లో ఏంటంటే బెట్టింగ్ అన్నమాట. బెట్టింగ్ ఏంటంటే ఆ గేమ్ ఫైనల్ అయిపోయిన తర్వాత ఆయనకు డబ్బులు వస్తాయి. ఒక గేమ్ ఆడాలా, ఆ గేమ్ ఫినిష్ చేసిన తర్వాత డబ్బులు వస్తాయి. ఇట్లా గేమ్ ఫినిష్ చేయాలా, దాంట్లో మధ్యలో ఏమైనా డబ్బులు అయిపోతే అయినా ఈయన వేసుకోవాలా, ఈయన పోతున్నాయి వస్తున్నాయి, పోతున్నాయి వస్తున్నాయి. ఈయన చాలా రోజులు ఆడిండు. ఈయన ఎప్పుడు రాత్రి 12 గంటల తర్వాత నుంచి స్టార్ట్ చేస్తే పొద్దున్న 4 గంటలు 5 గంటల వరకు ఆడుతుండే. తల్లిదండ్రులు ఎవరి రూమ్లో వాళ్ళు పడుకుంటారు, వీళ్ళు బెడ్ వేసుకొని బెడ్షీట్ కింద చేసే పనులు వాళ్ళకేం తెలుసు. మా పిల్లడు మంచోడు మేడం, అసలు అట్లాంటి అలవాటు లేదన్నాడు. కానీ వాడి ఫోన్ డాటా అంతా తెప్పించుకుంటే వాడు ఎన్ని గేమ్లు ఆడిండు, ఎన్ని స్క్రీన్ షాట్లు ఉన్నాయి దాంట్లో. వాడికి ఒకటే రాత్రిలో 14 లక్షలు వచ్చినాయి. వాడు గేమ్ ఆడితే 14 లక్షలు ఒకటే రాత్రిలో 13 లక్షలు ఖర్చు పెట్టిండు వాడు.
మళ్ళీ గేమ్ ఆడి పోగొట్టుకున్నాడు. పోగొట్టుకున్న తర్వాత వాడు చాలా మంది దగ్గర అప్పులు చేసిండు. వాళ్ళ చెల్లె దగ్గర వేసిండు, వాళ్ళ అమ్మమ్మ దగ్గర వేసిండు, నానమ్మ దగ్గర వేసిండు. నానమ్మ నీకు డబ్బులు ఇస్తానే, మళ్ళీ ఇస్తానే, నాకు డబ్బులు ఇయ్యవే అని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు డబ్బులు ఇచ్చారు. సో ఇట్లా అన్ని జమ చేసి ఆడిండు, పోగొట్టుకున్నాడు. తెల్లారు లేచేసరికంటే వాడికి ఇప్పుడు నేను ఇన్ని సంపాదించుకున్నా కానీ ఒక్క రూపాయి నా చేతిలో లేకుండా పోయింది అని జీవితం మీద విరక్తి వచ్చి ఆ ఫోన్ ఆడనే పెట్టి ఇంటికాడ అమ్మ నేను టిఫిన్ సెంటర్ పోతున్నా అని చెప్పి వెళ్ళిపోయిండు. పొద్దున్న 6 గంటలకు వెళ్ళిపోయిండు. తెల్లారి చూస్తే శవమై బయటకు వచ్చిండు. సో ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి. ఆడుకునేటప్పుడు తమాషా లాగానే అనిపిస్తుంది, టైంపాస్ లాగానే అనిపిస్తుంది, కానీ అది ఎక్కడి నుంచి ఎటు లీడ్ చేస్తుందో తెలియదు. గేమ్స్ ఆడేటప్పుడు ఆలోచించండి. ఇంకోటి ఏంటంటే మీ కళ్ళ సైట్, మీ సైట్ ప్రాబ్లం ఉంటే మిమ్మల్ని తీసుకోరు. మీరు ఎంత మంచిగా చదివే వాళ్ళైనా కూడా మీకు ఎంత హైట్ ఉండని, మీరు ఎంత బాగా రన్నింగ్ చేయని, మీ సైట్ బాగాలేకపోతే తీసుకోరు. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు మంచిగా తినండి, మంచిగా చదువుకోండి. పెద్ద పెద్ద ఆఫీసర్లు కావడానికి మీరు ఒక మంచి గోల్ పెట్టుకొని మీరు చదువుకోండి. చేసి ఈ అమ్మాయిని మనం డిస్టర్బ్ చేద్దాం, టైం పాస్ చేద్దాం అనుకునే వాళ్ళు మాత్రం ఇబ్బంది పడతారు, గుర్తుపెట్టుకోండి. ఒకసారి ఒక మైనర్ అమ్మాయి దగ్గర నుంచి నాకు ఫలానాడు నాకు సతాయిస్తున్నాడని కంప్లైంట్ రావాలి. ఎంతమంది రికమెండ్ చేసినా కూడా కేసు చేస్తాను నేను. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మా సర్పంచ్ ఉన్నారు,
సర్పంచ్ అయినా ఉప సర్పంచ్ అయినా అట్లాంటి వాటికి సపోర్ట్ చేయరు. చేయాల్సిన వాటికే చేస్తాం.
వాళ్ళు వచ్చి బతిమలాడుకుంటే ఇచ్చ పెట్టేస్తారు పోలీసులు, కాంప్రమైజ్ చేసి పంపిస్తారు అని అపోహల మాత్రం ఉండకండి. అమ్మాయిల జోలికి వస్తే మాత్రం అస్సలు సహించేది లేదు. తర్వాత అమ్మాయిలు కూడా ఫోన్ అవసరం ఉన్నంత వరకే వాడండి. అన్నెసెసరీగా వాడి మీ ఇబ్బందులు మీరు కొని తెచ్చుకోకండి. అది మనం <laughs> పైసలు పెట్టి కొనుకొచ్చుకున్నట్టు, మన టైం అంతా ఖర్చు చేసి కష్టాలు కొని తెచ్చుకోవడం. తర్వాత ఎవరైనా మెసేజ్ చేస్తున్నారు ఎక్కువ ఫ్రీక్వెంట్గా అంటే అవాయిడ్ చేయండి. అన్నెసెసరీ కన్వర్జేషన్ ఏది ఉంటుందో అది బ్యాడ్కే లీడ్ చేస్తుంది కానీ మంచికి లీడ్ చేయదు. అవసరం ఉందా అంతవరకే మాట్లాడండి. ఎక్కువ మాట్లాడితే అది వేరే అర్థాలు తీస్తుంది. దాని తర్వాత తల్లిదండ్రులు చాలా కష్టపడి పెంచుతారు, మంచి చదువు చెప్పియాలా నా బిడ్డకి ఈ
మేడం, ఫ్రీ ఫైర్ గురించి చెప్పండి, బాగా ఆడుతుంది.
వాడండి. మీకు ఈ వయసులో అసలు మొబైల్ ఫోన్స్ అవసరం లేదు, అవసరమే లేదు. ఒకవేళ ఏదైనా అవసరం ఉంటే ఎడ్యుకేషన్ పర్పస్ వాడుకోండి. లేదు ఏదైనా కమ్యూనికేషన్ బుక్స్ కావాలా, ఫ్రెండ్కి ఫోన్ చేయాలా, ఇంట్లో వాళ్ళు ఎట్లున్నారు, బాగున్నారా బాగాలేరా మాట్లాడడానికి ఏదన్నా అవసరం ఉంటే మాత్రమే వాడండి.
ముఖ్యమైన కోసమే వాడుకోవాలి అంతే.
అన్నెసెసరీగా మొబైల్ ఫోన్ వాడితే ఇబ్బంది పాలవుతారు. అబ్బాయిలలో ఈ టైంలో ఉండే ఆలోచనలు ఏముంటాయంటే పిచ్చి పిచ్చి వీడియోలు చూస్తూ ఉంటారు. వల్గర్ మెసేజెస్ పంపించుకోవడం కానీ, వల్గర్ వీడియోస్ చూడడం కానీ, న్యూడ్ వీడియోస్ చూడడం కానీ, ఇట్లాంటివి చేస్తే ఎవ్వరు చూస్తలేరు. మా ఇంట్లో మేము బెడ్రూమ్లో కూర్చొని దుప్పటేసుకొని చూస్తున్నాం, ఎవ్వడికి కనబడతలేదని మీరు అనుకోకండి. ఎందుకు అంటే మన కోసం ఒక సైబర్ సెక్యూరిటీ వింగ్ అనేది పనిచేస్తుంది.
అక్కడ తెలుస్తుంది మీరు ఇక్కడ చూసేది.
ఇంటెలిజెన్స్ టీమ్ అనేది వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఎవరి ఫోన్లో నుంచి వీడియోస్ వస్తున్నాయి, ఎవరు వీడియోస్ ఎక్కువ చూస్తున్నారు, ఎవరు షేర్ చేస్తున్నారు, ఈ డాటా పై నుంచి మన కింద వరకు వస్తుంది. వాళ్ళు మొబైల్ ఫోన్స్తో అంటే ఏ మొబైల్ ఫోన్ వాడిండ్రు, ఏ ఫోన్లో సిమ్ వేసిర్రు, సిమ్ ఎవరి పేరు మీద ఉంది, దాని ఆల్టర్నేట్ నెంబర్ ఏమింది, ఆ అడ్రస్ ఎక్కడుంది, పూర్తి డీటెయిల్స్ తోటి మనకు పంపిస్తున్నారు. మన మండలంలోనే ఒక కేసు కూడా రిపోర్ట్ అయింది. ఇట్లా వీడియోలు చూసిండు, వాడికి తెలియదు. వాడు 9th class complete అయిపోయి 10th పోయే టైం, ఆ టైంలో చూసిండు ఒక 1 year back.
అది
ఆ వీడియో చూసిండు. వాడు ఏమనుకున్నాడంటే మా ఇంట్లో చూసేది వేరే వాళ్ళకి ఎవరికి తెలుస్తుంది, నా మీద ఎవడు కంప్లైంట్ చేస్తాడు, ఎవరు చేసేటోళ్ళు లేడు అనుకొని మా అమ్మ నాన్న కూడా తెలియదు నేను చేసింది అని అనుకున్నాడు. వీడియోస్ చూసిండు. చూసిన తర్వాత ఆ డాటా వాడు షేర్ చేసింది చూసింది అంతా కూడా పైన వరకు పోయింది. వాళ్ళు వెరిఫై చేసి ఆ డీటెయిల్స్ అన్నీ మనకు పంపిస్తే మనం కేసు చేసినాం. ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుంది, వాడి లైఫ్ అక్కడికే ఎండ్ అయిపోతుంది. ఒకసారి కేసు అయిందంటే కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది. చదువుకునే వయసులో ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు మంచివి కావు. సో మీరు ఏదైనా ఉంటే.
సార్, మేమనే పోయేది మీరనే సార్.
అన్నీ చేస్తారు.
అందరూ అన్ని.